హాయ్ ఎవ్రీవన్, ఈరోజు లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీక్షించండి. ఇదంతా గోల్డ్, రోల్డ్ గోల్డ్ అనమాట. ఆడ పిక్చరు ఏదో పెట్టారు, చిన్నది గుర్తు రావట్లేదు. ఆ షేప్ అలానే ఉంది. ఎంట్రుకలకి ఏ విధంగా చిక్కు పడుతుందో సమ్ టైమ్స్ వీటికి కూడా అంతకన్నా ఎక్కువ చిక్కు పడినాయి. ఇప్పుడు ఆ చిక్కు ముళ్ళన్నీ ఇప్పేసి మీకు చూపించేస్తాను. ఎందుకంటే వీడియో చేస్తున్నా కాబట్టి తీస్తున్నా, ఎందుకంటే ఏం రీజన్ లేదు, చేయాలనిపించింది అందుకోసమే చేస్తున్నాను. అది వదినిచ్చింది నాకు. ఇటల్లో ఒక్కటి కూడా నేను పోయి కొన్నది ఒక్కటంటే ఒక్కటి కూడా ఒకటని ఉందా? లేదు. అంటే ఇవన్నీ కొట్టేసినాయి కాదు, మాయలే. అంటే ఇవేమి ఎక్స్పెన్సివ్ ఏం కాదు. ఎక్కువ కొన్ని మీషోలో పెట్టినాయి, కొన్ని డైరెక్ట్ షాప్లలో ఉన్నాయి లోకల్లోనే. వీటిల్లో మీకు ఏ హారాలు ఏ కమ్మలు నచ్చాయో చెప్పండి. ఏం నచ్చితే చెప్తే ఇస్తారా అంటారేమో. అలా ఏం లేదు, ఫార్మాలిటీకి అడుగుతారు కదా ఏ బాగున్నాయో తెలుసుకుందామని అంతే. అంటే ఇప్పుడు ఫార్మాలిటీకి అడుగుతున్నారా అని అంటారా? లేదు. చూడండి, ఇది అసలు దారం ఉండలు వచ్చింది, దానివల్ల యూజ్ అయిందో కూడా నాకు తెలియదు. అయినా చూపిస్తున్నా, ఏమన్నా యూజ్ ఉంటే చెప్పండి. అయినా వాడబుద్ది అవ్వదులే, మిషన్ అసలు వాడము, ఎందుకంటే లేదు కాబట్టి ఇంట్లో మిషన్. ఏదో చిన్నగా ఇంప్రూవ్ అవుదామని చూస్తున్నాను యూట్యూబ్లో. కలర్ పోయిన చైన్లు, సగం సగం కలర్ పోయిన చైన్లు మొత్తం చూసేయండి. వాటి చిక్కుముడులన్నీ ఇప్పి మళ్ళీ వరుసగా పెట్టాను. కింద బ్లాక్ కలర్ది స్కార్ఫ్ వేసాను, ఎందుకంటే ఇవి చూడడానికి చాలా నీట్గా కనిపిస్తాయని అట్లా. ఈ దండ కూడా బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయిలే. మీకు ఏది నచ్చిందో చెప్పండి. నాకు నచ్చింది ఆ వైట్ కలర్ది ఉంది కదా, అది బాగా నచ్చింది. తాళ్ళు అయితే బాగా చలికి మామూలుగా లేదబ్బా, చలికి వనకలేక అట్నే ఉంటున్నా. అవన్నీ లాకెట్లు అనమాట, దండలకు వచ్చిన లాకెట్లు చూడండి. అది దేంది కాదు, అది పడేసాను, అది కూడా పడేసాను. పనికిరాని ఇప్పుడే పడేసాను. ఇది కూడా బాగానే ఉంది. ఏదో ఒక రోజు అవుతారు బాబు మీరు కలెక్టర్ అవుతారు అన్నట్టు, ఏదో ఒక రోజు నేను గోల్డ్ కొంటాను బాబు కొంటాను అని అనుకోవాలి. ఇది పాపడ బిళ్ళ. అయినా ఆడవాళ్ళకు నగలు చీరలు అంటే ఎందుకంత ఇష్టమో నాకు తెలియదు. అంటే మీరు ఇప్పుడు ఆడవాళ్ళు కాదని అనకండి, అంటే అంత ఇష్టం ఏం లేదు, జస్ట్ ఉంటే చాలా అంతే, టూ మచ్ కాదు నాకు. ఇక్కడ అన్నీ చూడండి, వరుసగా చూసేయండి. నాకు ఆ వైట్ కలర్ది ఆ బుట్టల కమ్మలు బాగా నచ్చినాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏదైనా తప్పుగా మాట్లాడింటే హార్ట్కి తీసుకోవకండి, క్షమించండి. ఎలా అనిపించింది వీడియో? Thanks for watching.